హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఈ మామిడికాయలతో ఇప్పుడు చిన్న ముక్కలు ఆవకాయ పెడతానండి నేను. ఉల్లి మా ఉల్లి ఆవకాయ అంటారు కదండి, ఆ ఆవకాయ అనమాట. కోసుకొచ్చిన తర్వాత రెండు నుంచి మూడు గంటల పాటు నీళ్ళలో ఇలా నానబెట్టేసుకొని తడి లేకుండా తుడుచుకొని గాలికి ఆరబెట్టుకోవాలి. వీటిపైన ఆ ముచ్చుకలు కట్ చేసేసుకొని చాకుతో ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, సేమ్ అలానే కట్ చేసుకోండి. నేను మెజర్మెంట్స్తోనే చూపిస్తాను మీకు పచ్చడి ఎలా పెట్టాలో. మీరు అలా పెడితే సేమ్ పచ్చడి మీకు యాజ్ it is అలానే వస్తుంది. ఇప్పుడు నేను చూపించాను కదండి ముక్కలు, ఆ సైజులో మీరు కట్ చేసుకోవాలి. దీనికి టెంక అవసరం లేదండి. టెంక లేకుండా పెట్టినా కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది. చూసారండి, ఇలా కట్ చేసిన ముక్కల్ని ఫ్యాన్ గాలికి ఒక గంట సేపు ఆరబెట్టుకోండి. ఇవి ఆరేలోగా మనం పచ్చడికి సంబంధించిన ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా మొత్తం గాలికి ఆరబెట్టుకోండి, ఎండకు అవసరం లేదు. గంట గంటన్నర. ఇప్పుడు దీనికి మనం ఇలా వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. మెంతులు, ఆవాలు వీటిని వేయించి పొడి చేసుకోవాలి. కల్లుప్పుని ఎండబెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఈలోగా మనం ఎండబెట్టుకున్న ముక్కలు ఆరిపోయాయి. తడి ఆరిపోయిన తర్వాత పచ్చడిని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ ముక్కలన్నిటినీ కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మీకు నేను కొలతలు చూపిస్తాను. ఆ కొలతల ప్రకారమే మీరు పచ్చడి అనేది పెట్టొచ్చండి. ఏదైనా గిన్నె తీసుకొని నాలుగు గిన్నెలు ముక్కలు అయ్యేలా చూసుకోండి. ఒక గుప్పడు అటు ఇటు అయినా పర్వాలేదన్నమాట ముక్కలు. ఇప్పుడు ఇలా మనం కొలిచి పెట్టేసుకున్నాం కదండి, దీంట్లోకి కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. కొన్ని మిగిలిన అవి కూడా వేసేసాను నేను. దీనికి ఇప్పుడు కారం తీసుకుందాము. ఇది పచ్చడి కోసం ఆరించిన కారం అండి. ఇది ఒక పూర్తిగా ఒక గిన్నె తీసుకోవాలన్నమాట. నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం. కారం తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. కారానికి సగం ఉప్పు తీసుకోండి. ఆ బౌల్లో సగం ఉప్పు తీసుకోండి, సగం ఆవుపిండి. ఆవుపిండి తక్కువ తినేవాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చండి. ఆవపిండిలో సగం మెంతిపిండి. ఈ మెంతిపిండి వేస్తే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక గిన్నె నిండా వెల్లుల్లిపాయలు ఒలిచినవి వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అసలు ముక్కలు కూడా మెత్తబడవు అనమాట. చాలా బాగుంటుంది పచ్చడి. టిఫిన్స్లోకి, అన్నంలోకి, పెరుగన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి వేరుశనగ నూనె వేడి చేయకుండానే డైరెక్ట్గా మనం వేసేయాలన్నమాట. దీంట్లోకి నూనె వచ్చేసి ఒక గిన్నె కారానికి గిన్నెన్నర నూనె వేసుకోండి. ఒక గిన్నె వేసి అరకప్పు. చూసారా, ఇలా వేడి చేయకుండానే నార్మల్గానే వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక డబ్బాలోకి పెట్టుకొని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలండి. మూడో రోజు తర్వాతనే మళ్ళీ మనం పచ్చడి కలపాలన్నమాట. మూడు రోజులకి ముక్కకి ఈ ఉప్పు కారం, ముక్కలో ఉన్న పులుపు అంతా కూడా కారంలో కూడా వస్తుంది. ఈ డబ్బాలో కానీ పొడిగా ఉన్న డబ్బా ఏదైనా గాజుది కానీ లేదంటే ప్లాస్టిక్ కానీ మీ ఇష్టం, ఎందులో కన్నా సరే మొత్తం పచ్చడిని అంతా కూడా తీసి పెట్టేసుకోవాలి. పచ్చడి ఊరే కొద్దీ రుచి బాగుంటుంది. మూడో రోజు కంటే ఎక్కువ రోజులు ఊరిన తర్వాత బాగుంటుంది అనమాట.
ఇలా పచ్చడంతా ఒత్తేసి మనం గట్టిగా నొక్కుకొని డబ్బాలో పెట్టుకొని మూడో రోజు తాలింపు వేసుకోవాలి. నూనెలో కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ పచ్చడికి ఇది మంచి రుచినిస్తుంది. ఇలా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు తీసుకుని వేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా పచ్చడికి పట్టినప్పుడు చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూడా పచ్చడికి ఒక కొత్త రుచిని మీరు పొందుతారు. ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలియదు కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీంట్లోకి మనం ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పచ్చళ్ళలో పసుపు వేయలేదు నేను, తాలింపులోనే వేస్తానండి ఎక్కువ. ఎందుకంటే పసుపు వాసన రాకుండా మంచిగా వేగుతుంది కదా, స్మెల్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. మూడు రోజులు ఇది ఊరింది కదండి. ఇప్పుడు దీన్ని మనం పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక బేషన్లోకి తీసుకొని ఈ పచ్చడి అంతా అందులోకి వేసేసుకోవాలండి. వేసిన తర్వాత మనం ఏదైతే తాలింపు పెట్టుకున్నామో ఆ తాలింపుని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఒక బౌల్ కారానికి ఒక బౌల్ వేసి మళ్ళీ సగం నూనె వేసాను కదండి, ఆల్మోస్ట్ ఆ నూనె సరిపోతుంది. తాలింపుకి కూడా నేను ఒక వంద గ్రాములు నూనె వేసాను. నూనె కావాలంటే ఇంకొద్దిగా మళ్ళీ వేరుశనగ నూనె వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నూనె ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుందని గుర్తుపెట్టుకోండి, లేదంటే పాడైపోతుంది. ముక్కలు మునిగే వరకు నూనె ఉండాలి. ఈ తాలింపునంతా కూడా ఇందులో వేసేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలి అంతా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నాకైతే నేను పచ్చడి కలిపిన ప్రతిసారి అన్నం కలిపి తింటానన్నమాట. మీరు కూడా అలా తినే అలవాటు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఒకసారి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు సరి సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. నాకు కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకనే నేను మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను. వేసేసి దీంతా కలిపేసుకొని శుభ్రంగా మళ్ళీ పొడిగా ఉన్న డబ్బా ఏదైనా తీసుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటన్నా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మనం పచ్చడి ఎప్పుడైతే పెట్టామో సేమ్ అదే రుచి, అదే అరోమా ఉంటుందన్నమాట, కొత్తగా పచ్చడి పడినట్టు. బట్ కాకపోతే ఎక్కడికైనా ఊర్లో వెళ్ళినప్పుడు చేసినప్పుడు లేదా ఫ్రిడ్జ్లో ఏమైనా పాడైనప్పుడు పచ్చళ్ళు బయటకు కానీ తీసామంటే మాత్రం పాడైపోతాయండి. అందుకని మ్యాక్సిమం నిలవ పచ్చళ్ళు బయట జాడీలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎప్పుడూ టెంపరేచర్ మెయింటైన్ చేసేలా ఉండాలన్నమాట. ఇలా పచ్చడి అంతా ఇలా నొక్కుకొని పెట్టేసి పైకి ఆయిల్ వచ్చేలాగా చూసుకొని పచ్చడి చుట్టూరు మనకి నూనె ఉంది కదా, ఆ నూనె అంతా కూడా తుడిచేసుకొని ఇలా నిల్వ చేసి పెట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది రుచి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేయడం వల్ల కూడా. నేనైతే ఇలానే చేస్తాను ఈ ముక్కల పచ్చడి. మీరు కూడా ఒకసారి వేడివేడి అన్నంలో ఇలా ఈ పచ్చడి వేసుకొని తింటే కంచం అన్నం లాగిచ్చేస్తాము. చాలా రుచిగా ఉందండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you for watching.